పాతికేళ్ళయిందండి బాప్తిజం తీసుకొని. 25 ఏళ్ళు ఈ సంవత్సరం జనవరి 1 కనుక వస్తే 25 ఏళ్ళు. ఈ 25 ఏళ్లలో ఇంత కూడా నా దేవుడి మీద నాకు ప్రేమ ఎప్పుడు తగ్గల. నేను సందేహం లేకుండా చెప్తాను అన్నమాట. ఇంత కూడా తగ్గలేదు ఎప్పుడు. ఆ రోజు కూడా ఇదే ఆలోచన, ఆ రోజు కూడా ఇంతకంటే ఎక్కువ భలేగా అనిపించేది. ఏదో చేసేయాలి దేవుడి కోసం. ఏం చేస్తావు, నీ వెనకాల ఎవరున్నారు, ఎవరు చూస్తారు, అసలు ఒక పిచ్చి దేవుడు అంటే. 25 ఏళ్ళు అయిపోయినా ఇంకా తగ్గట్లేదు నాకు, ఇంకా తగ్గట్లేదు, ఇంకా పెరిగిపోతుంది, ఇంకా పెరిగిపోతుంది. ఓపిక తగ్గుతుంది కానీ ప్రేమ మాత్రం తగ్గట్లేదు. ఓపిక తగ్గుతుంది కానీ ప్రేమ మాత్రం అలాగే ఉంది, ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. ఆరాధన అంటారు దాన్ని.